Hi, hello, welcome to Tanvi media. మళ్ళీ మన రాష్ట్రంలో మరొక దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. సో దారుణమైన ఘటన అంటున్నానంటే చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక 12 ఏళ్ల బాలికను ట్రైన్లో జర్నీ చేస్తుండగా తల్లిదండ్రులు ఉండగానే తను నైట్ టైంలో అందరూ పడుకున్న సమయంలో తను వాష్రూమ్కి వెళ్ళడం జరిగింది. ఆమెను గమనిస్తూ ఉన్న పక్కనే ఒక యువకుడు ఆమె వెనకాలే వెళ్ళి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళగానే తను నోరు నొక్కేసి వాష్రూమ్లోకి తీసుకెళ్ళి పైన గడియ పెట్టి రేప్ చేయడం జరిగింది. అసలు 12 ఏళ్ల బాలిక చాలా మైనర్, తనలో ఏం కనిపించింది చిన్న పిల్లలో? నోరు నొక్కేసి తను బలవంతంగా రేప్ చేయడం జరిగింది. అదే కాకుండా రేప్ చేసిన తర్వాత తను మొబైల్ తీసుకొని వీడియోస్ తీసుకోవడం జరిగింది. తను ఎంత వద్దంటున్నా ఎంత ఎంత ఇట్లా ఇంకా ఆ టైంలో మనందరికీ తెలిసి ఎంత బాధపడుతున్నా కానీ పట్టించుకోకుండా వీడియోస్ తీయడం జరిగింది. వీడియోస్ తీసిన తర్వాత తనని బెదిరించడం కూడా జరిగింది. ఈ విషయం నువ్వు బయట పెడితే నేను చంపేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాని తర్వాత తను వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చెప్పగానే వాళ్ళ తల్లిదండ్రులు అతను వెతికే సమయంలో తను డోర్ దగ్గరే ఉన్నాడు. డోర్ దగ్గరికి వెళ్ళి తను ఫోన్ గుంజుకొని తనను కొట్టి తను లాక్ తీసుకొని ఆ వీడియోస్ చూసిన తర్వాత పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో పోలీసులకు ఫిర్యాదు చేసినాక నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే ఇలాంటి రేప్ అటెంప్ట్స్ ఎన్నెన్నో వస్తూ ఉన్నాయి. డైలీ ఏదో ఒకటి ఏదో ఒక ఇష్యూ మీద వస్తూనే ఉంది. కొన్ని మాత్రమే మనకి కనిపిస్తున్నాయి, ఇంకా కొన్ని చాలా తెలియని కూడా చెప్పుకోలేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి దీనిపైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అసలు గవర్నమెంట్? చాలా జరుగుతూనే ఉన్నాయి. మన కేసు మన ముందుకు వస్తుంది, కొన్ని రోజులు కనిపిస్తుంది, దాని తర్వాత ఏమవుతుందో అసలు ఏమైంది లాస్ట్కి అనేది కూడా ఎవరికి తెలియదు. ఇలాంటి చాలా మనం సిచ్యువేషన్లు చూస్తూనే ఉన్నాం. అసలు ఆడపిల్లలకి ఎక్కడ స్వేచ్ఛ లేకుండా పోయింది. అసలు ఒక తల్లిదండ్రులు ఉన్నాక కూడా ఆడపిల్లని చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేస్తున్నారంటే అసలు ఎంత బాధాకరమైన విషయం అది. అసలు ఇంత క్రూర మృగంగా ఎట్లా ప్రవర్తిస్తారు అసలు? మనం ప్రతి ఒక్క దేవతని పూజిస్తాం, అమ్మవారిని పూజిస్తాం అంటే ఆడపిల్లనే కదా, తను కూడా ఒక అమ్మవారు. మరి మనం కూడా ఆడపిల్లనమే కదా, మనం వాళ్ళకెందుకు ఇంత, మనం ఇట్లా ఎందుకు కనిపిస్తాం వాళ్ళకి చీప్గా? ఏ అమ్మాయిని చూసినా కానీ ప్రతి ఒక్కరికి చిన్న పిల్లనా పెద్ద అమ్మనా ముసలోళ్ళ అనేది ఎవరికి తెలియకుండా వాళ్ళకి వాళ్ళు తాగిన మత్తులో ఏదేదో చేసేస్తారు. దాని తర్వాత ఇప్పుడు ఆమె భవిష్యత్తు ఏం కావాలి? ఇప్పుడు పోలీసులు కేసు పెట్టారు, దీనిపైన వాళ్ళు మరి ఏం యాక్షన్ తీసుకుంటారో కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం చాలా కేసెస్ చూస్తూనే ఉన్నాం, మన ముందుకు వస్తూనే ఉంటాయి, కేసులు పెడతారు, దాని తర్వాత అది ఇక మనీ ఇవ్వడంతో సాల్వ్ అయిపోతుంది అక్కడికి అది. ఈమె భవిష్యత్తు మాత్రం ఎవరు ఆలోచించరు, వాళ్ళ తల్లిదండ్రులు పడే బాధ కూడా ఎవరు ఆలోచించరు. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది తల్లిదండ్రులు కూడా కమర్షియల్ అయిపోయారు. మనీ ఇచ్చేస్తే అక్కడితోటి కేసు సాల్వ్ అయిపోతుంది, దాని తర్వాత తన భవిష్యత్తు ఎవరు ఆలోచిస్తలేరు కదా. మరి ఇప్పుడు ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుందో కూడా ఎవరికి తెలియదు. సో ఈ కేసు మీద పోలీసులు తల్లిదండ్రులు పోక్సో కేసు కూడా పెట్టారు. అదే కాకుండా ఇంకా వేరే సెక్షన్స్ మీద కూడా కేసు పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఈ ఘటన జరిగింది కాబట్టి ఇంకా దీన్ని డిలే చేయకుండా దీని మీద ఫోకస్ పెట్టి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పేసి ఆమెకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నా. కోర్టు వాళ్ళు కూడా దీని మీద ఫోకస్ పెట్టాలి, దీనికంటే ఒక సొల్యూషన్ కావాలి. ఇదే కాకుండా ఇక ముందుట ఇలాంటి ఏది కూడా మన ముందుకు రాకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ప్రతి ఒక్కసారి ఇలాంటి ఇష్యూ వచ్చిన ప్రతి ఒక్క మహిళ అలర్ట్గా అయ్యి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తున్నారు. కానీ ఇంకా ఇంకా ముందుట జరుగుతూనే ఉంది. కానీ జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ ఇవి మాత్రం ఆగుతలేవు ఇలాంటి దారుణాలు మాత్రం. సో ఇక ముందట ఇలాంటి జరగొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎవరైతే యువకుడు రేప్ చేశాడో తనకి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఒకరికి శిక్ష పడితేనే నెక్స్ట్ ఇంకొకరు తప్పు చేయాలంటే వాళ్ళకి భయం అవుతుంది. మీరేం పట్టించుకోకుండా దీన్ని వదిలేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల్ని బలవంతంగా రేప్ చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది. సో మీరు కరెక్ట్గా ఉండి కరెక్ట్గా యాక్షన్ తీసుకుంటేనే కదా, గవర్నమెంట్ అనేది కరెక్ట్ ఉంటేనే ఎవరు ఇలాంటి తప్పులు చెయ్యరు. సో నేను చెప్పాలనుకున్నది అదే. ఇంకా దీనికి మాత్రం ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇక ముందట ఇలాంటిది ఏది కూడా రావద్దు. సో చూస్తూనే ఉండండి Tanvi media.